హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మనము నిద్రలో ఉన్నప్పుడు అనేకమైన కలలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే అందులో వాస్తవం ఎంత, కలలు రావడం నిజమవుతుందా తెలుసుకుందాం రండి. ప్రస్తుతం మీకు తెలియజేస్తున్నటువంటి స్వప్న కలలు ఇవి సాధారణమైన స్వప్న ఫలములు సాధారణ మనుషులకి వర్తిస్తాయి. అంటే ఇవి మంత్రోపాసకులకు, యోగ సాధన చేయువారికి వర్తించవు. వారికి వేరేలా చూడవచ్చును. రాత్రి 3 గంటల్లోపు వచ్చే కలలు వాటికి ఎలాంటి మంచి చెడు ఫలితం ఉండదు. తెల్లవారుజాము 3 గంటలు నుంచి సూర్యోదయంలోపు వచ్చు కలలకు మాత్రమే ఫలితం ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పబోతున్న ఈ కలలు జంతువులు కనుక మీకు రాత్రి 3 గంటల తర్వాత సూర్యోదయంలోపు కనిపిస్తే మీకు శుభసూచకమన్నమాట. మేడలు, పర్వతములు, ఫల వృక్షములు, రథములు, ఏనుగులు, గుర్రములు, పల్లకిని ఎక్కినట్లు కలగనిన ఉద్యోగ వ్యాపారాదులలో అభివృద్ధి కలుగును. ప్రభువుతో మాట్లాడినట్లు, సూర్యచంద్రులను చూసినట్లును, తెల్లని స్వచ్ఛమైన వస్తువులు కనపడిన మంచిది. దేవత స్త్రీలతో భోగించినట్లును, వివాహమైనట్లును, కుంకుమ మొదలగు అలంకారంలో ధరించినట్లు కలలు వస్తే మంచిది. తాను మృతి చెందినట్లు, వేదము అధ్యయనము చేసినట్లు, దేవతలను గోవులను చూసినట్లును, రక్తము చూచినను, ఇతర గృహములు మంటల్లో కాలినట్లు కలలో కనపడిన శుభము. తాను ఏడ్చినట్లును, క్షీరాపానము మద్యపానము చేసినట్లు స్వప్నంలో కలలు వస్తే విశేష ధన లాభం కలుగును. ఇవి మీకు కలలో వస్తే శుభానికి సంకేతం అన్నమాట. ఇక ఇప్పుడు చెడ్డ కలలు గురించి తెలుసుకుందాం. అంటే కలలో ఏవి వస్తే చెడు చూద్దాం రండి. సర్పము, దున్నపోతు, పంది, గాడిద మొదలగు జంతువులు, తిలలు, నూనె, ఆముదము, ప్రత్తి, అగ్ని, ఇనుము, మురికి నీళ్లు చూసినట్లు, సముద్రంన బడుట, ప్రవాహమున కొట్టుకొని పోవుట, బురదలో దిగబడుట, కారాకారము, వాహనాదుల నుండి కింద పడుట, శస్త్రఘాతము, సౌరము, మరణ వార్తా శ్రవణము, విధవను, వైద్యుని చూచుట, మృగంతో రమించుట, మాంస భోజనం మొదలగు స్వప్నములు దరిద్రం, ధన నష్టము, రోగమును కలిగించును. ముండ్లు గల చెట్లు నెక్కుట, గాడిద, ఒంటె, దున్నపోతు, పులి వీటిని ఎక్కినట్లు కలలు వస్తే అపమృత్యువు భయము కలుగును. సో ఫ్రెండ్స్, ఇది నేను అనుకుని చెప్పినది కాదు, మనకి పెద్దలు అందించిన సమాచారంతో నేను మీకు అందిస్తున్నాను.